అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో వంశీ గారు రచించిన వెన్నెల బొమ్మ నవల ఏడవ భాగం. మా బిచ్చగాళ్ల కథ సినిమాలో హీరోయిన్వి, నీది సినిమాలకి పనికొచ్చే ముఖం, నీ ఫోటోలు చూడు ఎంత బాగా వచ్చాయో. చెంచమ్మ నవ్వింది. రా కారెక్కు. ఎక్కడికి బాబూ? చెన్నై. మౌనంగా నిలబడింది చెంచమ్మ. నిన్నేమీ చెయ్యము. ఏమిటి బాబూ? నిన్నేమీ చెయ్యం, ఒకటి మాత్రం చేస్తాం. ఏం చేస్తారు? స్టార్ని. రా కారెక్కు. ఎక్కింది. కారు వేగంగా పోతుంది. పెద్దగా అరిచి ఆగింది హౌరా మెయిలు. అప్పటికి సమయం తెల్లవారుజాము నాలుగు దాటింది. అది చెన్నై సెంట్రల్ స్టేషన్. పైకి కిందకి చూడడం లేదు చెంచమ్మ. అప్పుడు ఆగిన మంగళూరు మెయిలు అలజడికి అసలు జడుచుకోలేదు. చాలా రైళ్లు ఆగి ఉన్నాయి, ఆగుతున్నాయి. టాపు నిండా వెలిగే లైట్లు ఆకాశం క్రిందికి దిగినట్లుంది. రా బయట కారుంది. కూడా వెళ్ళింది. బయటకొచ్చి ఆయనతో పాటు కారెక్కింది. జనం మధ్య నుంచి చీల్చుకుంటూ పోతుంది కారు. నగరంలో చాలా దూరం ప్రయాణం చేసిన కారు చివరికి ఒక రెండంతస్తుల మేడ ముందు ఆగింది. నిర్మాత గారిలానే చాలా ఖరీదుగా ఉంది ఆ మేడ. అన్నీ ఖరీదు సామాన్లు, అంతా ఖరీదు మనుషులు. ఆఖరికి ఆ ఇంట్లో పాయిఖానా కడిగేవాడు కూడా ఖరీదుగానే ఉన్నాడు. మరి తను? తనెవరు? సమాజంలో కడజాతిది, అదే ముష్టి జాతిది. ముష్టిది. అవును, అవునవును. వంటవాడు కాఫీ ఇచ్చి కూర్చోండి అన్నాడు. ఆ బహువచన సంబోధన తనని వాడు హేళన చేస్తున్నట్లు అనిపించింది. నిజంగా వాడు హేళన చేస్తున్నాడా ఏమో. అరగంట గడిచింది. ఎవరో వస్తున్నట్లు గుమ్మం దగ్గర నీడపడింది. తను లేచి నిల్చుంది. నిర్మాతగారు వచ్చారు. కూర్చో. కూర్చోలేదు. గంట వరకు స్నానం చేయటం కానీ తల దువ్వటం కానీ చెయ్యకు. డైరెక్టర్ని కెమెరామెన్ని రమ్మని ఫోన్ చేశాను. వాళ్ళొచ్చి నిన్ను చూశాక స్నానం చేద్దువు. రెండు గంటలు గడిచాక రెండు కార్లు ఆగాయి రెండంతస్తుల మేడ ముందు. అర డజను పైగా వచ్చారు జనం. ఈ పిల్లే. నిర్మాత గారు ఒక గడ్డపాయనకు చూపించాడు. గడ్డపాయన చాలా పరిశీలనగా చూసి చూసి నైస్ గర్ల్ అన్నాడు తృప్తిగా. ఆయనే డైరెక్టరు. ఫోటోజెనిక్ ఫేసు, నేచురాలిటీ కోసం మేకప్లు మానేద్దాం అన్నాడు ఇంకో గడ్డపాయన. ఆయన కెమెరామెన్.
కెమెరామెన్ చెంచమ్మను రకరకాల పొజిషన్లో నిలబెట్టి లైటింగ్ సెటప్ చేస్తుంటే స్టిల్ ఫోటోగ్రాఫర్ ఇరవై ఐదు ఫోటోలకు పైనే తీశాడు. రెండు గంటలు గడిచాక అంతా బయలుదేరుతుంటే నిర్మాత గారు స్టిల్ ఫోటోగ్రాఫర్తో సాయంత్రానికల్లా ఈ స్టిల్స్ తాలూకు ఆల్బమ్స్ రెడీ కావాలి అని చెప్పి చెంచమ్మ వైపు తిరిగి, ఈసారి నువ్వు స్నానం చేయొచ్చు అన్నారు. జెమినీ స్టూడియో థర్డ్ ఫ్లోర్లో ఒక రేకు షెడ్డు వేశారు. దాంట్లో ఒక మూల పాత డొక్కు కారు దాంట్లో ఒక మూల పాత డొక్కు కారు. కాకినాడ ఏటు ఒడ్డు షెడ్డుని పీకి పట్టుకొచ్చినట్లుంది ఈ సెట్టు. దీనికి కథా రచయిత చైతన్యట. ముహూర్తం షాటు. డైలాగు చదివాడు అసోసియేట్ డైరెక్టర్. తను వెంటనే ఆ డైలాగుని తన పందాలో, అదే ముష్టిదాని పందాలో చెప్పేసింది. ఇక్కడ కెమెరా ఉందని మర్చిపో అమ్మాయి అని యాక్షన్ చెప్పాడు డైరెక్టరు. తను డైరెక్టర్ చెప్పినట్లు కాకుండా ముష్టివాళ్లు చేసినట్లు యాక్ట్ చేసి చూపించింది. టెక్నీషియన్ల తలలు తిరిగిపోతున్నాయి. ఈజు ఉన్న ఆర్టిస్ట్ అన్నారు చాలామంది. కాదు, ముష్టిది కదా నిజ జీవితంలో అన్నారు కొంతమంది. ముహూర్తం షాటు ఫస్ట్ టేక్లోనే ఓకే అయిపోయింది. అవుట్డోర్లో తీసిన షాట్స్ డబ్బింగ్ చేయాలి. తెర మీద పిక్చర్ చూస్తూ డబ్బింగ్ చెప్పేటప్పుడు టైమింగ్ తెలియక లిప్ మూమెంట్కి తగ్గట్టుగా పలకలేక చాలా ఇబ్బంది గురైంది. అంతేకాక షాట్లో వెధవా అని డైలాగ్ చెప్పించి తీరా డబ్బింగ్ థియేటర్లోకి వచ్చేసరికి సన్నాసి అని చెప్పమంటే కష్టమయ్యేది. నాలుగైదు టేకులు చేస్తే గానీ ఓకే అయ్యేది కాదు. రోజుకి ఆరు టేకులు అయ్యేవి. ఆ రోజుతో బిచ్చగాళ్ల కథ షూటింగు, మరో పది రోజులకి డబ్బింగు అయిపోయాయి. ఈ సినిమాకి ఇక తన పని లేదు. నిర్మాత గారు వెయ్యి రూపాయలిచ్చి మీ ఊరెళ్తే వెళ్ళిపో, లేదు ఇక్కడే ఉంటే ఉండు అన్నారు. ఒకరోజు తనకి భయంకరమైన వార్త తెలిసింది. బిచ్చగాళ్ల కథ ఫస్ట్ రీల్ని సూళ్లూరుపేటలో అమ్మవారి దగ్గర పూజ చేయించటానికి నిర్మాత, డైరెక్టరు, కెమెరామెన్ కలిసి కారులో వెళ్తూ ఉంటే పెద్ద యాక్సిడెంట్ అయింది. అక్కడికక్కడే నిర్మాత గారు చనిపోతే డైరెక్టర్ గారు హాస్పిటల్లో చనిపోయారట. కెమెరామెన్ ఇంకా చనిపోలేదట. చెన్నై నగరం కాస్త అవగాహన అయింది చెంచమ్మకి. ట్రస్టుపురం పుల్లియూర్ మెయిన్ రోడ్లో ఇల్లు తీసుకుంది అద్దెకి. తను నటించిన, కాదు కాదు శుద్ధ పొరపాటు, జీవించిన బిచ్చగాళ్ల కథ పిక్చర్లో స్టిల్స్ పేస్టింగ్ చేసిన ఆల్బమ్ ప్రతి సినిమా ఆర్టిస్ట్కి పట్టుకు తిరగసాగింది. ఆ స్టిల్స్ చూసి, మా సినిమాలో ముష్టి వేషాలు బిచ్చి వేషాలు లేవు, అన్నీ రిచ్ వేషాలు, నెక్స్ట్ పిక్చర్లో చూద్దాం, ఆడవాళ్ళు వేషానికి పగలు రాకూడదు అలా వ్యాఖ్యానాలు చేస్తున్నా నిరాశపడకుండా తిరిగింది చాలా నెలలు.
తన దగ్గర డబ్బులు అయిపోవచ్చాయి. ఆ సినిమా అదే బిచ్చగాళ్ల కథ రిలీజ్ కాలేదు. ఇక కాదట. తనకి ఏమీ భయంగా లేదు. భిక్షమెత్తుకు బతకగలనన్న నమ్మకం. ఆ నెలలో ఇల్లు గల వాళ్ళు ఖాళీ చేయమన్నారు. చేసింది. ఇప్పుడు తను ఎక్కడుంటుంది? పేవ్మెంట్ మీద? రేకు షెడ్లోనా? ఓవర్ బ్రిడ్జ్ క్రింద స్తంభాల దగ్గర? కాదు. మరెక్కడా? ఈ మసీదు తెరువుకి పెద్ద కంత ఉండును. ఆంధ్రా నుంచి తెనుంగు పిల్లలు హీరోయిన్ యాసమేస్తూ చెన్నైకి వచ్చి కడైసి చివరిలో ఈ తెరువుకి వస్తారు. అదుగో ఆ నేరా పోతువా చందమామ ప్రెస్సు వచ్చును, ఇటుగా పోతువా విజయ స్టూడియో గేటు వచ్చును. ఈ తెరువులో తెనుంగు వాళ్ళుదా జాస్తిగా ఉందురు. సినిమాలో ఎక్స్ట్రాలకి పోతురు. రాత్రిళ్ళు ఇక్కడ రొంబ ఉత్సాహముండును. వడపళని కోయిల పక్కన మసీదు తెరువుకి మారిన రోజున ఆ కిళ్ళీ కొట్టు పడుచుది ఆ వీధి గురించి అరవ తెలుగులో అలా వివరించింది. అంతా దీక్షగా వింది చెంచమ్మ. ఇప్పుడు చెంచమ్మ మారిన ఇల్లు కొట్టాయి. అదే తాటాకు పాకండి. తడికల రేకుతో కట్టిన పెద్ద తాటాకు చావిడిని పదిహేను పోర్షన్లుగా విభజించి అద్దెలకిస్తున్నాడు ఆ స్థలం గల చెట్టియార్. పాకకి ముందు ఒక దిగుడు బావి, బావిలో నీడ చూసుకున్నది. దాన్ని ఆంచి ఏపుగా పెరిగిన వేప చెట్టు. రాత్రైతే రకరకాల జనం వస్తారు ఆ వీధికి. వాళ్ళకి ఇళ్ళు చూపించేందుకు బ్రోకర్లు లుంగీలు ఎగ్గట్టి ఆకులు నములుతూ తిరుగుతారు. పొద్దుపోతే అబ్బో పెద్ద సందడి. ఈ అరణ్యంలో చెంచమ్మ. ఆమెని అంతా వింతగా చూస్తున్నారు. లక్ష ప్రశ్నలతో వేధిస్తున్నారు. వేషాలు వేయటానికి వచ్చావా? లేదు, తీసుకొచ్చింది. ఎవరిది తీసుకొచ్చింది? విధి. అదెవరు? మా బంధువు. ఏ ఊరు? కాకినాడ. మీ వాళ్ళున్నారా? లేరు. అక్కడ ఏం చేసేదానివి? ముష్టెత్తేదానిని. నిజంగానా? నిజం. అయితే నువ్వు ముష్టిదానివా? అవును. మీ కులం ఏమిటి? ముష్టి కులం. ఏ పిక్చర్లో అన్నా వేశావా? ఆ. ఏ పిక్చరు? బిచ్చగాళ్ళ కథ. ఏం వేషం? ముష్టి వేషం. పెద్ద వేషమేనా? చాలా పెద్దది హీరోయిన్ వేషం. అయితే నువ్వు హీరోయిన్ అన్నమాట. ఏమో, వేషాల మీద బతకటం కష్టం. మాలాగా రాత్రులు సంపాదించాలి. నేను పాడవను, ముష్టెత్తుకునైనా బ్రతుకుతాను. ఇక్కడ ముష్టి దొరకదు. దొరక్కుంటే చేస్తాను. ఎక్స్ట్రా వేషాలకి మీరు వెళ్ళేటప్పుడు నన్ను పిలుస్తారా?
వెళ్ళటానికి మన ఇష్టమా? ఇక్కడ సప్లయర్లు ఉంటారు, వాళ్లే తీసుకెళ్ళాలి. ప్రొడ్యూసర్ ఇచ్చే దాంట్లో వాళ్ళకి కమిషన్ ఉంటుంది. అలాగే, వాళ్ళకు కొంచెం చెప్తారా? తంగవేలు అనే సప్లయర్ ద్వారా ముప్పై మంది ఆడవాళ్ళు, ఇరవై మంది మగవాళ్ళు ఒక మలయాళం షూటింగ్ కోసం సప్లై చేయబడుతున్నారు. ఆ గుంపులో చెంచమ్మ కూడా ఉన్నది. ఫ్లోర్లో వీధి సెట్టు వేశారు. అదేదో పాట. హీరో ఆడుతూ పాడుతూ ఉంటే చుట్టూ వీధిలో జనం పోగయ్యి బొమ్మల్లా చూడటం తప్ప ఇంకెలాంటి రియాక్షన్లు యాక్షన్లు చేయక్కర్లేదు. ఈ పాట సినిమాలో ఆరు నిమిషాలు వస్తుందట. వారం రోజులు షూటింగ్. ఈ యాభై మంది జనం వారం రోజులు అవసరమే. ఇలా వారం రోజులు యాభై మంది జనం అవసరమయ్యారు. తంగవేలు అందరికీ వంద రూపాయలు ఇస్తే చెంచమ్మకి మాత్రం మరో పాతిక రూపాయలు అసలు కంటే ఎక్కువ వేసి ఇస్తూ అన్నాడు. తరచూ పిలుస్తుంటాన్లే. ఇంట్లో నువ్వు ఒక్కదానివేనా ఉండేది? అవును. ఆహా. అర్జునుడు అనే ఒక తెలుగువాడున్నాడు అదే వీధిలో. వాడు ఎక్స్ట్రా సప్లయరే. వాడి భార్య లక్ష్మీకాంతం. భార్య కాలేదట, భార్య భార్యలాంటి ఆడది. అర్జునుడు చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటాడు. ముఖం స్ఫోటక గుంటలతో నల్లగా ఉంటుంది. బీడీ కాకకి నల్లబెడ్డ పెదాలు, తెల్ల లుంగి, గళ్ళలాల్చి సాగుతున్నట్లు నడుస్తాడు. నిన్న సాయంత్రం చెంచమ్మని తదేకంగా చూడటంతో జడిసిపోయింది. ఆ రోజు నుంచి అలాగే చూస్తున్నాడు చెంచమ్మని. సరిగ్గా పన్నెండయింది. ఆ రాత్రి ఆకాశంలో వెన్నెలుంది. తడికల గదిలో దోమలు నల్లులు కుట్టి నిద్ర రాక తలుపుకి జారగలబడి సందులోకి చూస్తుంది. ఆర్కాట్ రోడ్లో పోయే కార్ల ధ్వని, కాకా హోటల్లో రేడియో నుంచి బీబీసీ ధ్వనులు వినిపిస్తున్నాయి. సందు చివరన చిన్న అలకిడైంది. సందులో నల్లటి నీడ పడింది. నీడలా ఒక ఆకారం వస్తుందిటు. చెంచమ్మ గుండెలు అదిరిపోయాయి. గుండెల్ని చేతుల దండలో దాచుకుంది. రూపం ఇంకా ఇంకా దగ్గరయ్యేసరికి తెలిసింది, అర్జునుడు తన వైపే వస్తున్నాడు. బాగా తాగున్నాడు. తూలుతూ ముందుకొచ్చి నిలబడ్డాడు. తను లేచి నిలబడింది. చెమట చిత్తడితో తన తనువు తడిసింది. తనని రెక్క పట్టుకుని గదిలోనికి లాక్కెళ్ళాడు. చెంచమ్మ గదిలో చిన్న దీపం. ఆ దీపం వెలుగు అర్జునుడు ముఖం మీద పడింది. వాడు రాక్షసుళ్లా అనిపించాడు. వాడు తన కళ్ళల్లోనికే చూస్తూ అలా చాలాసేపు చూస్తూ ఈ మాట అన్నాడు. చెల్లి.
తనకొక అన్నయ్య దొరికాడు, అర్జునుడు. వారం గడిచింది. ఈ వారంలో రెండుసార్లు షూటింగ్కి తీసుకువెళ్ళి యాభై రూపాయలు ఇప్పించాడు. మొట్టమొదట నిన్నెక్కడ చూశానో తెలుసా చెల్లి? తెలీదు. కర్పగం స్టూడియోలో నువ్వు హీరోయిన్గా యాక్ట్ చేస్తుంటే చూసి పెద్ద హీరోయిన్ అయిపోతావనుకున్నాను. ఇలా అవుతావనుకోలేదు బాధగా అన్నాడు అర్జునుడు. తర్వాత ఒక రాత్రి, మరీ అర్ధరాత్రి కాలేదు, నెమ్మదిగా నడుస్తూ తన ఇంటికి ఒక మనిషి వచ్చాడు. అతను తంగవేలు. బాగున్నావా? గారపళ్ళు బయటపెట్టి అడిగాడు. తంగవేలు కూర్చునేందుకు పీట వేసింది చెంచమ్మ. హోగెనికల్ అవుట్డోర్ వెళ్ళాను, అందుకే ఆలస్యమైంది. సిగరెట్ వెలిగించి కాసేపు ఆ కబురు ఈ కబురు ఆడాడు. అనంతరం చెయ్యి పట్టుకున్నాడు. అంతే, చెయ్యి లాక్కుంది. సిగ్గా? కళ్ళు ఉరుముతూ చూసింది. కొత్త ఆ కొవ్వొత్తి ఆరిపోయేనా అంటూ మీద పడబోతే పెద్దగా అరిచింది. అంతే, ఎప్పుడొచ్చాడో అర్జునుడొచ్చి తంగవేలుగాడి మీద పడ్డాడు. ఆ చీకట్లో వాళ్ళిద్దరూ రకరకాల భూతశాస్త్రాలని విడదీసి తిట్టుకుని కొట్టుకున్నారు. తంగవేలుగాడికి చాలా దెబ్బలు తగిలాయి. వాడి నడుం పచ్చడి చేశాడు అర్జునుడు. వాడి పారిపోయాడు ఆ రాత్రి. మరుసటి రోజు రాత్రి అనుకుంటాను, తంగవేలు తాలూకు వాళ్ళు అర్జునుడి బుర్ర బద్దలుగొట్టారు. అర్జునుణ్ణి హాస్పిటల్లో చేర్చారు. తంగవేలు పోలీసులకు దొరకకుండా పారిపోయాడు. ఒక నిశిరాత్రి చెంచమ్మకి ఒక దుర్వార్త తెలిసింది. అర్జునుడు చనిపోయాడు. ఆ రాత్రి నిజంగా ఏడ్చింది చెంచమ్మ. అలా ఏడుస్తూనే చీకటి రాత్రి తడికల గదిలో పడుకున్నది. అర్ధరాత్రి అయింది. భయంకరంగా వర్షం, గాలి, తుఫాన్లా ఉంది. తను గాఢంగా నిద్రపోతుంది. ఒక ఆకారం తన దగ్గరగా వచ్చి మీద పడింది. తనకి మెలకువ వచ్చినా ఆ ఆకారం తన నోరు నొక్కేసింది. మనిషి చాలా బలంగా కండలు పట్టి ఉన్నాడు. ఇదివరకు ఎప్పుడూ వాణ్ణి చూడలేదు తను. వాడు బతికున్న తంగవేలు కాదు, చనిపోయిన అర్జునుడు కాదు, ఏమో ఏనాటికి తెలియనివాడు. వాడా భయంకరమైన రాత్రి ఆడదాన్ని ఏం చేస్తే అది చెడిపోతుందో అది చేసేసి కనీసం ముఖం కూడా చూపించకుండా పారిపోయాడు. వర్షం కురుస్తూనే ఉన్నది, గాలి వీస్తూనే ఉన్నది. ప్రకృతిలో ఏ పరమాణువు పరివర్తన చెందలేదు, ఒక్క తన తనువు తప్పితే. నెలయింది, అసలు తంగవేలు కనబడ్డం లేదు. అరెస్ట్ అయ్యాడట. చాలా నెలలు శిక్ష పడిందట.
కొన్ని రోజులకి తన శరీరంలో వేగంగా మరొక శరీరం, ఎముకలు పెరుగుతున్నాయి. అదేమిటో తనకు తెలుసు. తనకి నాలుగవ నెల. ఆ వీధిలో ఒక నలభై ఏళ్ల వయసామె ఉన్నది. పేరు గంగోత్రి. నువ్వు బిడ్డని కన్నాక అప్పుడప్పుడు వాణ్ణి నాకిస్తాను అన్నావంటే నీ పురుడు నేను పోయిస్తాను అన్నది గంగోత్రి. దేనికి? అడిగింది చెంచమ్మ. షూటింగుల్లో అప్పుడప్పుడు నెలల పిల్లలు అవసరం వస్తే సప్లయర్లు మా ఇంటికొస్తుంటారు. నేను ఎవరి కుర్రాణ్ణైనా వెతికి తీసుకెళ్తాను. అలాంటిది నీ కుర్రాడే నాకుంటే నేను పరాయి చోట్లకి పోయి దేవులాడాల్సిన సమస్య ఉండదు కదా అన్నది గంగోత్రి. ఆమె చెప్పిన దానికి సుముఖురాలైంది చెంచమ్మ. డిసెంబర్ సంధ్యల మధ్య చెంచమ్మ ప్రసవించింది. ఎర్రటి కళ్ళు, తెల్లటి ఒళ్ళు, పల్చని జుట్టు, పట్టుబొమ్మలా ఉన్నాడు తన బాబు. గంగోత్రి ఆ బాబుని చూసి చాలా ఆనందించింది. వాడికి ఇంకా పురిటి నీళ్ళన్నా పోయకుండా ఏదో సినిమా కంపెనీ వాళ్ళకి రోజుల కుర్రవాడు షూటింగ్కి అవసరం వస్తే తీసుకువెళ్ళి వెయ్యి రూపాయలు సంపాదించింది. షూటింగ్ ఉంటేనే కుర్రాడి అవసరం గంగోత్రికి. లేకుంటే వాడు, వాడి తల్లి చెంచమ్మ గంగోత్రి స్మరణకి రారు. తన బాబంటే అంతులేని ప్రేమ పుట్టుకొస్తుంది చెంచమ్మకి. వాడి కోసం బ్రతకాలనిపిస్తుంది. ఫోటో స్టూడియోనికి వెళ్ళి వాడిని ఎత్తుకుని ఫోటో తీయించుకుంది. స్టూడియో వాడికి ఫోటోలు తీయటం కొత్తయి బాగా తీయకపోయినా తన బాబు ఎంతో అందంగా వచ్చాడు ఫోటోలో. ఒక రాత్రి తన బాబుతో వాకిట్లో వెన్నెల్లో పడుకుంటే నల్లటి గెడ్డంతో దిగాడు తంగవేలు. తన బాబుని తనని మార్చి మార్చి చూశాడు తంగవేలు. సిగరెట్ వెలిగించి పొగ వదిలి, నా బ్రతుక్కింత నష్టం కలిగిస్తావటే పతివ్రత అన్నాడు. వీణ్ణి పీక పిసికి డ్రైనేజీలో కుక్కి నిన్ను లాక్కుని వెళ్తాను అన్నాడు. వీడు బాగా తాగి ఉన్నాడు, అంత పని చెయ్యగలడు. వెళ్ళివాడి కాళ్ళు పట్టుకున్నది. నా బాబునేమి చెయ్యకు అన్నది ఏడుస్తూ. నే చెప్పినట్లు విను అయితే. ఏమిటి? ఇప్పుడు నన్ను ఏ సినిమా కంపెనీ వాళ్ళు సప్లయర్గా పిలవటం లేదు. దానికి కారణం నువ్వు. ఇప్పుడు నా నష్టానికి కూడా బాధ్యురాలివి నువ్వే. నిన్ను నిన్నిప్పుడు నా జీవనానికి వాడుకుంటాను. నేనా పని చెయ్యను. చెయ్యవా? అయితే ఈ కుర్రాడు కాదేమిటి? వీడు వీడు ఇక నాకేం చెప్పకు. రేపు రాత్రి చెప్పు ఏం చెప్పేది. నా నిర్ణయం మారదు కర్కశంగా అని వెళ్తూ వెళ్తూ సిగరెట్ ఆఖరి దమ్ము తీసి నేల మీద విసిరాడు. ఆ సిగరెట్ పీక నేల మీద పడకుండా సరాసరి వచ్చి తన బాబు గుండెల మీద పడింది. కెవ్వున అరిచాడు చంటి కుర్రాడు.
అది వాడి గుండె మీదే ఉంది ఇంకా. వాడి లేత గుండె మీద, పల్చటి మెత్తటి శరీరం మీద సిగరెట్ ఎర్రటి నిప్పు కాలి బొబ్బలెక్కింది. గుక్కపెట్టి ఏడుస్తున్నాడు వాడు. ఎంత సముదాయించినా ఊరుకోవటం లేదు. చాలాసేపు ఏడ్చి ఏడ్చి నిద్రపోయాడు వాడు. చెంచమ్మకి నిద్ర రాలేదు. రాకూడదు, రాదు. ఇప్పుడు ఆమె ఆలోచించి తీరాలి. కళ్ళల్లో నీరు, గుండెల్లో విషాదం హోరు. చెంచమ్మ తంగవేలును కాదని బ్రతకలేదు. బ్రతకాలంటే వాడు చెప్పినట్లు వినాలి. పది మందికి తన దేహాన్ని పంచాలి. పది మంది తన గుండెల్ని హత్తుకుంటారు. కామోన్మాదంతో నలిపి నాశనం చేస్తారు. ఆ కలుషితమైన గుండెలతో తన బాబును తను హత్తుకోలేదు. వాడికి చనుబాలు ఇవ్వలేదు. అలా చేయటం దుర్లభం, తనకి అసాధ్యం. చాలాసేపు ఆలోచించింది. లేచి బాబుని ఎత్తుకుని వెళ్ళి గంగోత్రి ఇంటి తలుపు తట్టింది. ఆ టైంకి గంగోత్రి లోపల ఎవరితోనో పడుకుని ఉన్నది. తలుపు దబదబా బాదుతుంటే వచ్చి తీసిన గంగోత్రి, ఏం ఏం రోగం వచ్చింది అంది. నా బాబుని నీ పక్కలో వేసుకో ఇవాల్టి నుంచి అంది చెంచమ్మ. వీడు నా పక్కలో ఎందుకు విసుగ్గా అంది గంగోత్రి. శాశ్వతంగా నీ దగ్గర ఉంచేసుకో. నాకెందుకు, పెంట మీద పారేయ్ విసుగ్గా తలుపేసుకుంది గంగోత్రి. వాడితో నడుస్తూ వస్తూ దారిలో ఒక కఠినమైన నిర్ణయం చేసుకుంది. నిద్రపోతున్న వాణ్ణి అక్కడికక్కడే ఆ రోడ్డు మీద వదిలి పరుగున వెళ్ళిపోయింది. తడికల గదిలోనికి వెళ్ళి తలుపేసుకుని పక్క మీద వాలి బలంగా కళ్ళు మూసుకుంది. తెల్లారింది. వీధిలోనికెళ్ళింది చెంచమ్మ. బాబు లేడు. ఎవరో తీసుకుపోయి ఉంటారు. ఏడవలేదు, జుట్టు పీక్కోలేదు. మళ్ళీ లోపలికొచ్చి తడికి జారవేసుకుని పడుకున్నది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.